మా కంపెనీ పేరు ఏఎన్ ఎంటర్ప్రైజ్ అండి. Sub contractor. నేను సన్వర్సీకి readymix concrete vehicle monthly రెంటర్గా హైర్గా పెట్టాను. NH 61 మన కోస్గిరి టు చించిలి వరకు గత 2024 నవంబర్ నుంచి చేస్తున్నాను. కానీ ఈ నెల పేమెంట్లు కరెక్ట్గా మాకు ఇవ్వలేదు. మేము రిక్వెస్ట్ చేసుకుని, అమ్మ బాబు చేసుకొని ఏదో ఒకలాగా డబ్బులు తీసుకున్నాము. గత మార్చి నుంచి, ఏప్రిల్ నుంచి ఇప్పుడు వరకు మాకు పేమెంట్ ఆగిన్ను. మొత్తం క్లియర్ చేస్తామన్నారు. అందులో సగం కూడా మాకు ఇవ్వలేదు. తర్వాతను ఈ ప్రతి నెల ఏదో ఒక బిల్లు చేసిన తర్వాత ఒక పిఎం కానీ ఒక జిఎం ఎవరో ఒకరు మారిపోతున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏమైనా అడిగితే, మేము ఇప్పుడు కొత్తగా వచ్చాం, మాకు ఇంకొక నెల టైం ఇవ్వండి, 2 నెలల టైం, అదే అలాగే గడుపుకొని వెళ్ళిపోతుంది. కానీ ఈ ప్రాబ్లం సమస్యని తీర్చే వాళ్ళు ఎవరు లేరు కంపెనీలో. ఈరోజు మాకు సెప్టెంబర్ వరకు ఇంకా 4 నెలలు నాకు పేమెంట్ రావాలి, 11 లక్షలు. కానీ బిల్లు చేసే వాళ్ళు కూడా లేరు. ఆగస్టు బిల్లు కూడా మాది ఇప్పటి వరకు చేయలేదు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాం. ఎందుకంటే మా పేమెంట్లు మాకు తొందరగా మీరు ఇచ్చేటట్లు చూడండి, సహకరించండి మమ్మల్ని, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.